వ్యాసభారత karnaparvam. అర్జునుడి చేతిలో అశ్వత్థామ ఓటమి గురించి ధృతరాష్ట్రునితో సంజయుడు ఇలా చెబుతున్నాడు. ఆకాశంలో నక్షత్ర మండల సమీపంలో పరస్పరం యుద్ధం చేసే శుక్రాచార్య బృహస్పతుల వలె యుద్ధరంగంలో శ్రీకృష్ణుని సన్నిధిలో శుక్ర బృహస్పతి సమాన తేజస్సులైన అశ్వత్థామ అర్జునుల మధ్య యుద్ధం జరిగింది. అతిచార గతితో చరించే రెండు గ్రహాలు జగత్తుకు భయజనకాలు అయినట్లుగా ఆ వీరులు ఇద్దరు తమ బాణాలు అనే ప్రజ్వలించే కిరణాలతో ఒకరికి ఒకరు సంతాపకరులు అయ్యారు. అప్పుడు అర్జునుడు ఒక బాణాన్ని అశ్వత్థామ కనుబొమల మధ్య తగిలేటట్టుగా వేశాడు. తర్వాత అశ్వత్థామ వేసిన వందల కొలది బాణాలు తీవ్రంగా తగిలిన శ్రీకృష్ణ అర్జునులు తమ కిరణాలతో ప్రకాశిస్తున్న యుగాంత సూర్యులలాగా ఉన్నారు. శ్రీకృష్ణుడు గాయపడగా అర్జునుడు అన్ని వైపులా అంచులు కలిగిన అస్త్రాన్ని ప్రయోగించాడు. పిడుగుతో, అగ్నితో, యమదండంతో సమానమైన బాణాలతో అశ్వత్థామను అర్జునుడు గాయపరిచాడు. సమధిక తేజోవంతుడై చాలా భయంకరమైన కార్యాలు చేసే అశ్వత్థామ తన బాణాలతో దెబ్బతింటే మృత్యువు కూడా బాధ చెందేలా అతి తీవ్ర వేగం గల బాణాలతో శ్రీకృష్ణ అర్జునుల మర్మస్థానాలను గాయపరిచాడు. అర్జునుడు పరిశ్రమ పూర్వకంగా అశ్వత్థామ వేసే బాణాలను నివారించి అశ్వత్థామ వేసిన వాటికంటే రెండు రెట్లు మంచి పుంకాలు కలిగిన బాణాలతో ఏకవీరుడైన అశ్వత్థామను అశ్వ సూత ధ్వజాలతో కూడా కప్పివేసి సంశప్తక సైన్యం మీదికి వెళ్ళాడు. అంతటా అర్జునుడు వెనుదిరగని వీరులైన శత్రువుల ధనస్సులను, బాణాలను, అమ్ముల పొదులను, అల్లెత్రాళ్లను, చేతులను, భుజాలను, చేతులలో ఉన్న శస్త్రాలను, గొడుగులను, కేతువులను, గుర్రాలను, నొగలను, వస్త్రాలను, వారు ధరించిన పూల మాలలను, భూషణాలను, నగలను, డాళ్లను, అందమైన కవచాలను, వారి తలలను బాణాలతో ఖండించాడు. అప్పుడు ఇంద్రుని ఏనుగైన ఐరావతం వంటి ఏనుగులతో కళింగ, వంగ, అంగ, నిషాద దేశ సైనికులు రాక్షసుల గర్వాన్ని పోగొట్టే అర్జునుణ్ణి చంపదలిచి అర్జునుడి మీదికి వచ్చారు. అప్పుడు అర్జునుడు ఆ వీరుల ఏనుగులను, వారి కవచాలను, డాళ్లను, చేతులను, మావటి వాళ్లను, ధ్వజాలను, పతాకాలను ఖండించాడు. వారంతా వజ్రాయుధం దెబ్బతిన్న పర్వత శిఖరాలలాగా నేలకూలారు. వారందరూ నశించగా అర్జునుడు ఉదయిస్తున్న సూర్యునితో సమానమైన వర్ణంగల బాణాలతో వాయువు ఉదయిస్తున్న సూర్యుణ్ణి మబ్బుల సమూహంతో కప్పినట్లుగా అశ్వత్థామను కప్పివేశాడు. అప్పుడు అశ్వత్థామ అర్జునుని బాణాలను పదునైన బాణాలతో నివారించి వర్షాకాలములో మేఘం సూర్యచంద్రులను వలె శ్రీకృష్ణార్జునులను బాణాలతో కప్పివేశాడు.